అండి, ఈరోజు మనం రుచిగా టేస్టీగా palakura pappu చేసుకుందామండి. కందిపప్పు పాలకూరతో చాలా మంచి టేస్టీ palakura pappu నేను చేశాను. ఇది పెళ్ళిలో చాలా ఇష్టంగా తినే రుచి అండి. చాలా మంది ఇష్టపడతారు. పెళ్లి స్టైల్ palakura pappu అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది కదండి. సో అది ఎలా చేస్తారు, దానికి నేను వాడిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది నేను చూపిస్తానండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Friends, welcome to our YouTube channel. ఈరోజు నేను palakura pappu చేస్తున్నానండి. దానికోసం ముందుగానే ఒక 2 గ్లాసెస్ ఆఫ్ పప్పు నేను నానబెట్టాను కుక్కర్లో. సో కొన్ని వాటర్ పోసి పెట్టాను. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి, చాలా త్వరగా అయిపోతుంది. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది నేను చూపిస్తాను. ఇక్కడ ఒక 4 కట్టల పాలకూర తీసుకున్నాను నేను. ఇలా చిన్నగా కట్ చేసుకొని కడిగి పెట్టుకున్నాను. అలాగే నేను కొంచెం చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. సో దీంట్లో చింతపండు పులుసు పోస్తే టేస్ట్ బాగుంటుంది. సో అలాగే నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ పచ్చిమిరంతో చేస్తున్నానండి. ఒక 100 గ్రామ్స్ పచ్చిమిరాలు తీసుకున్నాను, పచ్చిమిర్చి. సో ఎండు కారం కంటే పచ్చిమిర్చితో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. డైజెషన్ బాగా అవుతుంది, ఇందులో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిదండి. సో నేను ఈరోజు పచ్చిమిర్చితో చేస్తున్నాను. సో ముందుగా నేను ఏం చేస్తున్నానంటే పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి, అలాగే జీలకర్ర వేసి కొంచెం పేస్ట్ పట్టుకుందాము. సో నేను దీంట్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. సో ఇందులో నేను ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను, ఒక 4-5 వెల్లుల్లి వేస్తున్నానండి. అలాగే ఈ పచ్చిమిర్చి అన్నీ వేస్తున్నాను. ఫస్ట్ ఈ జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ చేద్దాము. కొంచెం మెత్తగా అయ్యాక మనం పచ్చిమిరం వేసుకుందాము. పేస్ట్ చేసుకుంటాను ఒక్కసారి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా పేస్ట్ అవుతే చాలు. మళ్ళీ నెక్స్ట్ నేను పచ్చిమిర్చి వేసుకుంటాను దీంట్లో. ఇలా మెత్తగా పేస్ట్ అవుతే సరిపోతుంది. మనం వేసిన జీలకర్ర అలాగే వెల్లుల్లి కూడా ఇందులో మంచిగా పేస్ట్ అయిపోయిందండి. సో ఇప్పుడు ఇది మనము పప్పులో కలుపుకుందాం. ఫస్ట్ నేను దీంట్లో కొంచెం పసుపు వేసుకుంటున్నాను, పాలకూర వేసుకుంటున్నానండి. నెక్స్ట్ నేను ఇక్కడ ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసేస్తున్నాను. ఒకసారి ఇవన్నిటిని కలుపుకుందాము మంచిగా. సో ఒక టేబుల్ స్పూన్ అంత సాల్ట్ వేస్తున్నాను నేను. తర్వాత మనము టేస్ట్ చేసి కలుపుకోవచ్చండి. చాలామంది దీంట్లో ఉల్లిగడ్డలు కూడా వేస్తారండి పప్పులోకి, కానీ ఒకసారి మీరు ఉల్లిగడ్డ లేకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి కూడా డైరెక్ట్ వేస్తారు. అండ్ మనకేంటంటే ఈ వెల్లుల్లి ఇవన్నీ పోపుకి వేస్తుంటారు, కానీ ఇలా పేస్ట్ చేసి వేయండి, టేస్ట్ మాత్రం డిఫరెంట్ స్టైల్లో బాగా వస్తుంది. ఒకసారి ఈ స్టైల్ని కూడా మీరు ట్రై చేయండి.
మనం ఇప్పుడు లిడ్ పెట్టేసుకుందాం. మనము ఒక 2 విజిల్స్ వస్తే చాలండి. పప్పు మెత్తగా ఉడకనక్కర్లేదు, కొంచెం పలుకు మీద ఉడికిస్తే మనకు టేస్ట్ బాగుంటుందండి. అలా నోటికి తగులుతూ ఉండాలి పప్పు అనేది తినేటప్పుడు. సో ఒక 2 విజిల్స్ కోసం నేను కుక్కర్లో పెట్టేస్తున్నానండి పొయ్యి మీద. సో 2 విజిల్స్ అయితే వచ్చేసాయండి. కుక్కర్ది పప్పు ఉడికిపోయింది. నేను ఇప్పుడైతే కొంచెం చింతపండు రసం ఏదైతే ముందుగా మనం నానబెట్టుకున్నామో దాని రసం తీసి పెట్టుకుంటున్నాను పప్పులో కలపడానికి. పప్పు అయితే ఉడికిపోయింది, విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడు మనం చూద్దాము మూత తీసి. పప్పు అయితే మంచిగా ఉడికిపోయిందండి. ఇలా పలుకులు పలుకులు ఉండాలి మనకి పప్పు కొంచెం కనిపించేటట్టు. మరీ మెత్తగా అయితే టేస్ట్ బాగోదండి. సో ఇప్పుడు మనం దీంట్లోకి పోపు వేసేసి కొంచెం చింతపండు రసం పోసుకొని పోపు వేసుకుందామండి. దీంట్లోకి నేను ముందుగా పిసికి పెట్టుకున్న చింతపండు రసం పోసి పెట్టుకుంటున్నానండి. మనం పోపు వేసాక కూడా కొంచెం సేపు మనము దీన్ని పప్పుని మరగనివ్వాలి. ఎందుకంటే చింతపండు అనేది పచ్చి వాసనతో ఉంటుందండి. దాని పచ్చిదనం పోయేంత వరకు మనం దీన్ని మరగబెట్టుకోవాలి. సో ఇప్పుడు నేను పోపు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్, ఒక కప్ అంత ఆయిల్ పోసుకుందామండి. దీంట్లో గిన్నె అయితే వేడెక్కింది. దాంట్లోకి కావాల్సిన పోపు గింజలు, జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను నేను. కొంచెం ఆయిల్ వేడెక్కనివ్వండి. ఒక స్పూన్ అంత జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఆ వేసిన జీలకర్ర ఆవాలు అయితే చిట్పట్ అంటున్నాయి. మనం కొన్ని ఒక 2 ఎండుమిర్చి తీసుకుందాం పోపులకు, కొంచెం కరివేపాకు, అలాగే 4-5 వెల్లుల్లి కచ్చపచ్చ దంచుకోవాలి. కలుపుకుందాం. కొంచెం పసుపు వేసుకుంటున్నానండి పప్పులోకి. ఆల్రెడీ ఉడికించుకున్న పప్పు నేను దీంట్లోకి పోసేస్తున్నాను పోపులోకి. ఒకసారి కలుపుకుందాము మొత్తము పోపు అంతా మంచిగా పప్పుకి వచ్చేలా. ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి లాస్ట్కి. ఇది మంచిగా కలుపుకుందామండి. పోపు వేసాక మనం ఆల్రెడీ చింతపండు పులుసు పోసుకున్నాం కాబట్టి కాసేపు పప్పుని అలా మరగనివ్వండి, లేకపోతే పులుసు అనేది పచ్చి వాసన ఉంటుంది. ఒక 5-10 నిమిషాలు మనం పప్పును అలా మరగపెట్టుకోవాలి. ఇలా కలుపుకోండి మధ్యలో, లేకపోతే అడుగంటిపోతుందండి పప్పు. సో మీరు ఇలా కలుపుకుంటూ ఒక 5-10 నిమిషాలు పప్పును బాగా ఉడికించండి, హై ఫ్లేమ్ మీద అయినా సరే. అయిపోయిందండి, పప్పు మంచిగా మరిగిపోయింది, దగ్గరికి కూడా వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్ palakura pappu. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కమెంట్ సెక్షన్లో ఎలా ఉందనేది చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి.